ఈరోజు మనం తెలుసు కదా, మన రవ్వంత రెడ్డి దగ్గరికి వచ్చినాం. తెలంగాణలో బీజేపీని అడుగు పెట్టనీయమన్నారు. ఆల్రెడీ ఉన్న బీజేపీని మళ్ళీ అడుగు పెట్టనీయ అన్నారా? ఏంది విచిత్రం?
నీకు ఆఫ్ the రికార్డులో చెప్తా, బీజేపీ ఆల్రెడీ ఉన్నది, కానీ అక్కడ మా పప్పు ఇంటలేడు.
ఎవరు పప్పు?
పప్పు అంటే తెలియదా నీకు? దేశంలో ఒకడే ఒక పప్పు ఉంటాడు. ఆయన గురించి మళ్ళీ ఇక్కడ ఓపెన్గా చెప్పొద్దు, బాగుండదు.
అవునవును, సరే.
ఆయన నన్ను దేక్తలేడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను పిలుస్తలేడు, అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు. పోదామంటే ఇబ్బంది అవుతుంది, కాళ్ళు మొక్కుదామన్నా కూడా రాణిస్తలేడు.
ఊరిని
మరి అంత పరిస్థితి దిగజారిపోయింది. నా వెనక గుంట నక్కలని చేరినాయి, వాళ్ళందరూ కూడా నాకు గద్దె దించాలని చూస్తారు.
అరే
ఇన్ని కష్టాలు వచ్చినప్పుడు ఒకసారి బీజేపీని తిడితే ఆయన ఖుషి అవుతాడు ఆ పప్పుగాడు. నాకు తెలియదు ఆయన మొత్తము బీజేపీ వాళ్ళంతా నా దగ్గరనే గెలిచిళ్ళు. మన పాలమూరులో నా మీద గెలిచిళ్ళు, డికేఆర్ నా గెలిచింది.
అవు గెలిచింది.
నేను ఇన్ఛార్జ్ ఉన్న చేవెళ్ల కాడ అక్కడ కొండ విశ్వేశ్వరరెడ్డి గెలిచిండు.
అవును, కొండ విశ్వేశ్వరరెడ్డి.
తర్వాత నేను మల్కాజ్గిరి నేను సిట్టింగ్ ఉండే అక్కడ ఈటల రాజేందర్ గారు గెలిచిండు.
సిట్టింగ్ మళ్ళా
ఇలా ఎప్పుడు పోతే నేను స్టేట్
నువ్వు మర్చిపోయినావు. ఇంకా నువ్వు సిట్టింగ్ ఉన్న దగ్గర ఓన్లీ ఇద్దరినే గెలిపించుకున్నావు. ఏంటిది?
అదే అప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అప్పుడు నేను స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నా. అప్పుడు ఇద్దరే కార్పొరేటర్లు గెలిచిండు నా పార్లమెంట్ పరిధిలో,
మొత్తం జీడబ్ల్యూఎంసీలో నలుగురే.
మొత్తం నలుగురు. ఇక అప్పటికే బీజేపీ అప్పుడే ఉన్నదే, కానీ చెప్పాలి కదా ఏదో ఒకటి.
అది బీజేపీ 4 నుండి 48 పోయింది.
4 నుంచి 48 అయింది. హుజురాబాద్లో కూడా బై ఎలక్షన్లో మాకు 3000 ఓట్లే వచ్చినాయి. నేను స్టేట్ ప్రెసిడెంట్ అప్పుడు పొట్టి పోటీ తిట్టిల్లో అంత నా కింద గోతులు తవ్విళ్ళు. కానీ నేను ఏదో మేనేజ్ చేసిన కేసీఆర్ మీద కోపంతో నాకు ఓట్లు వేసిళ్ళు. ఆ కవితను కూడా వాళ్ళ లోపలైతే అప్పుడే బీజేపీ వచ్చు, కానీ దరిద్రం వాళ్ళంతా అది ప్రాసెస్ అయ్యి లేట్ అయిపోయి మాకు అదృష్టం కలిసి వచ్చింది.
మీకు అదృష్టం ఉన్నట్టుంది.
ఇంకోటి ఏంటంటే హుజురాబాద్లో కూడా 3000 ఓట్లు వచ్చినాయి, మేము ఓడిపోతుంది.
అవును.
ఎక్కడ లేదు బీజేపీ, అంతటి ఉన్నది బీజేపీ. కానీ నేను ఏదో డైలాగ్ కొట్టాలి కాబట్టి అట్లా.
ఆహా. ఏది మీ పప్పు కోసం, నువ్వు మెప్పు కోసం?
అబ్బా రైమింగ్ బాగుంది, కానీ పప్పు మెప్పు కోసమే ఈ పనంతా చేసిన. అది కాదు అసలు గుంట నక్కలందరూ నా కింద ఎసరు పెడతాళ్ళు, నా సీటు కింద ఎసరు పెట్టి బాంబు పెట్టి లేపేటట్టున్నారు. ఊగే పోయి ఆడ మొత్తం కంప్లైంట్లు ఇస్తూ ఉంటారు. కొత్త మేడం వచ్చింది, ఆమెకు అన్నీ ఉన్నాయి లేని అని చెప్తాళ్ళు. ఆమె పోయి ఆ పప్పు చెప్తాంది. ఆ పప్పు ఏం చెప్తాడు అసలు, ఇక నన్ను అడగడు, పక్కన వాళ్ళు అందరు అడుగుతాడు, వాళ్ళ ముచ్చట్లు వింటాడు. పరిస్థితికి ఇట్లున్నది, ఏం చేద్దామో అర్థమవుతలేదు. ప్రతి దానికి నా కింద సీట్ కింద బాంబు పెట్టి ఎప్పుడు దించేద్దామా అని రెడీగా చూస్తాళ్ళు. కాబట్టి అర్థం కాక ఏం చేయాలని పరిస్థితి అర్థం కాక పోయి ఇక మొన్న మీటింగ్ మాది కాంగ్రెస్ మీటింగ్ అయితే అలా మొత్తుకున్నా, బీజేపీని అడుగు పెట్టనయ్యా, అడుగు పెట్టనయ్యా, అడుగు ఆల్రెడీ ఉన్నారు వాళ్ళు. కాకపోతే వాళ్ళు ఖుషి సప్పలు కొడతారు. మరి ఏం చేస్తాం మరి, పప్పు ఖుషి అయ్యిండు, వాళ్ళ అమ్మ ఖుషి అయింది, అందరు ఖుషి అయ్యారు.
అవును,
మళ్ళీ నా సీట్ కొద్దిగా ఒక 2 రోజులు, ఒక 2 ఏళ్ళు, ఒక సంవత్సరాలు సేఫ్ ఉంటుంది.
సేఫ్ అంట.
మళ్ళీ ఇట్లనే వేసుకుంటూ పోతాం, ఏముంటుంది.
మరి పప్పు కాని కోసం నువ్వు పప్పు ఎలా ఉన్నావు కదా తెలంగాణలో.
ఇక పప్పు అయినా చిప్పు అయినా తుప్పు అయినా ఏం ప్రాబ్లం లేదు, మనం కుర్చీ మీద ఉండాలి. ఇక 100 రోజుల హామీలా జనాలు ఆల్రెడీ మర్చిపోయారు. రోజుకో ఇష్యూతో డైవర్ట్ చేస్తున్నా. అప్పుడేమో ఫోన్ ట్యాపింగ్ అన్నా, తర్వాత కాళేశ్వరం స్కీమ్ అన్నా, స్కామ్ అన్నా, 1,00,000 కోట్ల అవినీతి అన్నా, వాళ్ళని అరెస్ట్ చేస్తా, వీళ్ళని బొక్కలు వస్తా అన్నా, అన్నీ పోయినాయి కథ. ఇప్పుడు
మీకు తెలిసిందో లేదో, గుంపు మేస్త్రి నుండి కాస్త డైవర్షన్.
డైవర్ట్ రెడ్డి అని కూడా పెడతారు కొత్త కొత్తగా అన్ని డైవర్ట్ చేస్తున్నా కదా, మరి తప్పదు.
సినిమా తీసే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఇప్పుడు వాళ్ళు పోరగాళ్ళంతా జనాలంతా ఏమడుగుతారు, గొర్రెలు వాళ్ళు.
స్టార్ అంటున్నారు.
నేను ముందే చెప్పిన ఎలక్షన్ల ముందు వాళ్ళు మోసపోవడానికి రెడీగా ఉన్నారు, మేము మోసపుచ్చడానికి రెడీగా ఉన్నాము. మోసపోయేళ్ళు అంతే, దానిలో ఏం ఫరక్ లేదు. కాబట్టి జనాలంతా రెడీగా ఉన్నారు, మళ్ళీ మాకే ఓట్లు ఎత్తారు. ఆ టైంకి మళ్ళీ ఏవో స్కీములు అవి ఇవి చెప్తావు, అబ్బా నీకు తెలియదు, అంత ఆఫ్ రికార్డే కదా, రికార్డ్ ఏం నీ అవ్వ.
ఆల్రెడీ లైవ్ నడుస్తుంది.
హే, ఛీ! అయ్యి దండం పెడతారు నీ అవ్వ. సుడకులే, ఈ అవ్వ పప్పు దగ్గర పోయి బొక్కోవాలి ఇప్పుడు. షిట్ నీ అవ్వ.
కాళ్ళు మొక్కుతారేంది?